దొరికిందిరా ఇది. ఏ ఆంధ్రాలోకి అడుగు పెట్టగానే అంత ధైర్యం వచ్చింది? మీ అన్న వస్తాడా నిన్ను రక్షించడానికి?
సార్, మాది ఆంధ్రానే. ఇక్కడ దగ్గరలో ఉన్న తమిళనాడులో మా బంధువులింటికి వెళ్ళొస్తుంటే స్కూటీ చెడిపోయింది. ఈ రౌడీలు నా వెంట పడ్డారు. మొబైల్లో సిగ్నల్ కూడా లేదు. ఇక్కడికి రాగానే ఫోన్లో సిగ్నల్ వచ్చింది. జగనన్న ఉన్నాడని ధైర్యము వచ్చింది. వెంటనే ఫోన్ తీసి 5 సార్లు ఊపాను. దిశ యాప్ యాక్టివేట్ అయింది. సమయానికి మీరొచ్చారు. ఏరా, మీ అన్నొస్తాడా అని అన్నావుగా? ఈ రాష్ట్రంలో మహిళల్ని రక్షించడానికి వచ్చిన ప్రతి పోలీసు మా అన్నే జగనన్నే.
జయ హో జగన్, మహిళలకు మంచి చేసి మహారాణిని చేశావు, మళ్ళీ జగన్.
అవును, నీ అమెరికా లైఫ్ ఎలా ఉంది?
సూపర్ అన్నా. 2 కార్నెటో. ఎవరో రౌడీ వెధవల్లా ఉన్నారు. ఎలా చూస్తున్నారో. ఓ my God. ఇదే మా అమెరికాలో అయితే 911కి ఫోన్ చేస్తే పోలీసులు వెంటనే వచ్చేస్తారు.
Don't worry, ఇది ఆంధ్రప్రదేశ్, ఒకప్పటి ప్రభుత్వం కాదు, మా జగనన్న ప్రభుత్వం.
మామా, ఇది నాకు కావాలి.
ఇది నాకు కావాలరా మావా. Sir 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 please sir, వదలండి సార్.
ఇది మా జగనన్న పాలన.
ఇండియాలో, అది కూడా ఆంధ్రాలో పోలీసులు ఇంత ఫాస్ట్గా వచ్చేసారేంటి? అది ఎలా సాధ్యం?
దిశ యాప్ బటన్ నొక్కడమే ఆలస్యం, పోలీసులు వెంటనే వచ్చేస్తారు. మా రాష్ట్రంలో ప్రతి మహిళ చేతిలో దిశ యాప్ ఉంటుంది. ప్రతి గ్రామంలో ఒక మహిళా పోలీస్ ఉంటుంది. ఏ ఆడబిడ్డ మీద చెయ్యి కూడా పడనివ్వడు మా జగనన్న. మహిళలకు ఇంత రక్షణ ఇచ్చే దమ్మున్న లీడర్ ఈ దేశంలో ఎవడున్నాడే? ఒక జగనన్న తప్ప.
జయ హో జగన్, మహిళలకు మంచి చేసి మహారాణిని చేశావు, మళ్ళీ జగన్.
మహిళలకు ఎవరి పరిపాలనలో మంచి రక్షణ ఉంటుందంటారు?
దిశ యాప్ తెచ్చిన జగనన్న పాలనలోనే.
చంద్రబాబు కూటమి ద్వారా అంతకన్నా ఎక్కువ రక్షణ కల్పిస్తానంటున్నారు.
కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అంటూ ఆడపుట్టుకునే అవహేళన చేసిన చంద్రబాబా మాకు రక్షణ కల్పించేది? అయినా వాళ్ళు రక్షణ కల్పించడం కాదు, ఆడవాళ్ళని వేధించకుండా ఉంటే చాలు.
స్త్రీ శక్తి వర్ధిల్లాలమ్మా, కలకాలం జీవించాలమ్మా.
మహిళల ఉసురు పోసుకున్న కూటమికి ఓటమి తప్పదు.
జగనన్న లక్ష్యం, జగనన్న ధ్యేయం, మహిళా సాధికారత.
దొరికిందిరా ఇది. ఏ ఆంధ్రాలోకి అడుగు పెట్టగానే అంత ధైర్యం వచ్చింది? మీ అన్న వస్తాడా నిన్ను రక్షించడానికి?
జయ హో జగన్.
సార్, మాది ఆంధ్రానే. ఇక్కడ దగ్గరలో ఉన్న తమిళనాడులో మా బంధువులింటికి వెళ్ళొస్తుంటే స్కూటీ చెడిపోయింది. ఈ రౌడీలు నా వెంట పడ్డారు. మొబైల్లో సిగ్నల్ కూడా లేదు. ఇక్కడికి రాగానే ఫోన్లో సిగ్నల్ వచ్చింది. జగనన్న ఉన్నాడని ధైర్యము వచ్చింది. వెంటనే ఫోన్ తీసి 5 సార్లు ఊపాను. దిశ యాప్ యాక్టివేట్ అయింది. సమయానికి మీరొచ్చారు.
ఏరా, మీ అన్నొస్తాడా అని అన్నావుగా? ఈ రాష్ట్రంలో మహిళల్ని రక్షించడానికొచ్చిన ప్రతి పోలీసు మా అన్నే జగనన్నే.
జయ హో జగన్, మహిళలకు మంచి చేసి మహారాణిని చేశావు, మళ్ళీ జగన్.
అవును, నీ అమెరికా లైఫ్ ఎలా ఉంది?
సూపర్ అన్నా, రెండు కార్నెటో. ఎవరో రౌడీ వెధవల్లా ఉన్నారు, ఎలా చూస్తున్నారో. ఓ my God. ఇదే మా అమెరికాలో అయితే 911కి ఫోన్ చేస్తే పోలీసులు వెంటనే వచ్చేస్తారు.
Don't worry, ఇది ఆంధ్రప్రదేశ్, ఒకప్పటి ప్రభుత్వం కాదు, మా జగనన్న ప్రభుత్వం.
మామా, ఇది నాకు కావాలి.
ఇది నాకు కావాలరా మావా. Sir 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 please sir, వదలండి సార్.
ఇది మా జగనన్న పాలన.
ఇండియాలో, అది కూడా ఆంధ్రాలో పోలీసులు ఇంత ఫాస్ట్ గా వచ్చేసారేంటి? అది ఎలా సాధ్యం?
దిశ యాప్ బటన్ నొక్కడమే ఆలస్యం, పోలీసులు వెంటనే వచ్చేస్తారు. మా రాష్ట్రంలో ప్రతి మహిళ చేతిలో దిశ యాప్ ఉంటుంది. ప్రతి గ్రామంలో ఒక మహిళా పోలీస్ ఉంటుంది. ఏ ఆడబిడ్డ మీద చెయ్యి కూడా పడనివ్వడు మా జగనన్న. మహిళలకు ఇంత రక్షణ ఇచ్చే దమ్మున్న లీడర్ ఈ దేశంలో ఎవడున్నాడే? ఒక జగనన్న తప్ప.
జయ హో జగన్, మహిళలకు మంచి చేసి మహారాణిని చేశావు, మళ్ళీ జగన్.
మహిళలకు ఎవరి పరిపాలనలో మంచి రక్షణ ఉంటుందంటారు?
దిశ యాప్ తెచ్చిన జగనన్న పాలనలోనే.
చంద్రబాబు కూటమి ద్వారా అంతకన్నా ఎక్కువ రక్షణ కల్పిస్తానంటున్నారు.
కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అంటూ ఆడపుట్టుకునే అవహేళన చేసిన చంద్రబాబా మాకు రక్షణ కల్పించేది? అయినా వాళ్ళు రక్షణ కల్పించడం కాదు, ఆడవాళ్ళని వేధించకుండా ఉంటే చాలు.
స్త్రీ శక్తి వర్ధిల్లాలమ్మా, కలకాలం జీవించాలమ్మా.
మహిళల ఉసురు పోసుకున్న కూటమికి ఓటమి తప్పదు.
జగనన్న లక్ష్యం, జగనన్న ధ్యేయం, మహిళా సాధికారత.